ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.
Hi friends, ఈరోజు మన బాడీలో విషపూరిత పదార్థాలు తొలగించకపోతే మనకు జరిగే నష్టాల గురించి మనం తెలుసుకుందాం. డీటాక్స్, ఈ డీటాక్స్ గనక అవ్వకపోతే మన బాడీలో చాలా రకాల ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. అసలు మొత్తం ఈ యొక్క డిసీజులు కానీ డిసార్డర్స్ కానీ కారణం ఈ యొక్క డీటాక్సే అన్న విషయం మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ చూడండి, మన బాడీలోకి వచ్చినటువంటి ప్రవేశించినటువంటి విషపూరిత పదార్థాలు మనం తొలగించకపోతే బ్రెయిన్ సమస్యలు మొదలవుతాయి, స్కిన్ సమస్యలు మొదలవుతాయి, అలాగే లివర్ సమస్యలు మొదలవుతాయి, అలాగే పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భసంచి సమస్యలు కూడా మొదలవుతాయి, అలాగే కిడ్నీ సమస్యలు మొదలవుతాయి, అలాగే మనకి బ్లడ్ ఇన్ఫెక్షన్స్ చేరిపోయి బ్లడ్ సమస్యలు కూడా మొదలవుతాయి, అలాగే ఐ ప్రాబ్లమ్స్ కూడా మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాగా కంటి సమస్యలు కూడా మనకు వస్తూ ఉంటాయి. అయితే ప్రధానంగా మనకి ఏమేమి వస్తుంటాయి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే జీర్ణ వ్యవస్థ సమస్యలు వస్తూ ఉంటాయి. అందులో ప్రధానంగా మనకి కడుపు ఉబ్బరం, కడుపు ఉబ్బటం, టైట్గా ఉండడం, అలాగే గ్యాస్ ప్రాబ్లం, ఎక్కువగా గ్యాస్ పోవడం, అజీర్తి సమస్యలు, అరక్కపోవడం, మలబద్ధకం, అరకపోవడం, అలాగే పొట్ట బరువుగా ఉండేసి బాగా సాగిపోయి కిందకి వేలాడబడడం, చాలా అందహీనంగా తయారవ్వడం అనమాట. అలాగే ఇంకా టాక్సిన్స్ ఎక్కువైతే ఇంకా రకరకాల సమస్యలు ఈ యొక్క జీర్ణ వ్యవస్థకు సంబంధించి వచ్చేస్తాయన్నమాట. పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే అధిక అలసట, ఎప్పుడు కూడా అలసటగా ఉండడం, అంటే ఏదో కంటిన్యూషన్గా పని చేసి చేసి అలసిపోయిన లాగా ఉండడం, అలాగే నిద్ర, ఎప్పుడు నిద్ర పోవాలి అనిపించడం, అలాగే పని చేయడానికి ఇష్టం లేకపోవడం, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట ఈ డీటాక్స్ కనుక సరిగా అవ్వకపోతే. అలాగే చర్మ సమస్యలు, పింపుల్స్ రావడం, పులిపిర్లు రావడం, మొటాలు రావడం, ర్యాషెస్, చర్మం ర్యాషెస్ రావడం, అలాగే స్కిన్ అనేది మసకబారిపోవడం, అంటే కళాహీనంగా తయారైపోవడం, టాక్సిన్స్ పేరుకుపోవడం వల్ల గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ తరచూ ఇమ్యూనిటీ తగ్గిపోవడం, ఇమ్యూనిటీ తగ్గిపోతే తరచుగా దగ్గులు, జలుబులు, వైరల్ ఫీవర్స్, విరోచనాలు, వామిటింగ్స్, ఇలాంటి పక్కన వాళ్ళకి అంటువ్యాధులు ఏమన్నా ఉంటే కనుక అవి వెంటనే మనకి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా వెంటనే వచ్చేస్తూ ఉంటాయి మనకి. అలాగే హార్మోన్స్ ప్రాబ్లమ్స్ అనమాట. అంటే పురుషుల్లో కానీ మహిళల్లో కానీ మనకి మూడ్ చేంజ్ అయిపోవడం, కోపం, చిరాకు ఇలాంటివి పెరిగిపోవడం, స్ట్రెస్ పెరిగిపోవడం. మీకు తెలుసు 90% ఈ రోజుల్లో వచ్చే డిసీజులన్నీ కూడా స్ట్రెస్సే కారణం అనేసి డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. దానికి ఈ ఇక్కడ ఊతం ఇచ్చేది ఇక్కడ డీటాక్సిఫికేషన్ మన బాడీ సరిగా అవ్వకపోవటం వల్ల, విషపూరిత పదార్థాలు తొలగించకపోవటం వల్ల ఇన్ని రకాల సమస్యలు వస్తూ ఉన్నాయన్నమాట. అలాగే ఇంకా బరువు పెరగడం, చాలామంది పాపం చాలా రకాల డైట్లు ఫాలో అవుతూ ఉంటారు, కానీ వెయిట్ తగ్గరు. కారణం ఏంటంటే వాళ్ళ బాడీ డీటాక్స్ అనేది సరిగా అవ్వకపోవటం వల్ల వాళ్ళు వెయిట్ తగ్గరు అన్న విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అనమాట. అలాగే కడుపు చుట్టూ ఫ్యాట్ పెరిగిపోయి, బెల్లీ ఫ్యాట్ అనేది విపరీతంగా పెరిగిపోయి వెయిట్ బాగా పెరిగిపోతారు. పొట్ట కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే తలనొప్పులు, బ్రెయిన్ ఫాగ్, ఇది మనకి చూసుకున్నట్టయితే ఉదయం లేచిన కాడి నుంచి ఒక రకమైనటువంటి హెడేక్లో ఉంటారు జనాలంతా కూడా, హెడేక్ వస్తూ ఉంటుంది అది. అలాగే దేని మీద కూడా మనసు పెట్టలేకపోవడం, అలాగే మబ్బుగా ఉండడం, విపరీతంగా చూద్దాంలే చేద్దాంలే ఇలాంటి వెర్షన్స్ చూపించడం అనమాట. ఇవన్నీ కూడా కారణం ఈ డీటాక్స్ అవ్వకపోవటం వల్లే మన శరీరం. అలాగే లివర్, కిడ్నీస్ పై విపరీతమైన ఒత్తిడి పెరిగిపోతుందన్నమాట. వాటి వలన అవి చేయాల్సిన పనులు ఈ డీటాక్స్ చేయడంలో మునిగిపోయి అసలు పనులు మర్చిపోతూ ఉంటాయన్నమాట. దానివల్ల ఇంకా కొత్త రకాల సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఇది గనక పెరిగింది అంటే గనక మన మొత్తం మన జీవితమే మీద ఈ యొక్క ఎఫెక్ట్ అనేది పడుతుందన్నమాట. లివర్కి కానీ కిడ్నీకి కానీ ఈ యొక్క సమస్యలు కనుక పెరిగినాయి అంటే కనుక. మరి డీటాక్స్, మన బాడీ డీటాక్స్, అసలు డీటాక్స్ ఈ విషపూరిత పదార్థాలు ఎలా చేరుతాయంటే మీకు తెలుసు, మనం ఎక్కువగా అన్హెల్దీ ఫుడ్ తీసుకోవటం వల్ల, అంటే బజ్జీలు, బోండాలు రోడ్ల మీద అక్కడ వాళ్ళు ఏం ఆయిల్ వాడతారో తెలియదు, అది మళ్ళా మళ్ళా పదే పదే కాచిన ఆయిల్ వాడుతూ ఉంటారు. అలాగే మనకి మందు బాబులు అంటే మందు, గుట్కాలు, పాన్పరాకులు, సిగరెట్ ఇలాంటివన్నీ కూడా తీసుకోవటం వల్ల, అలాగే కూల్ డ్రింక్స్, అలాగే క్వాలిటీ టీలు, కాఫీలు కూడా తీసుకోకపోవటం వల్ల, అలాగే ప్రతి ఫుడ్లో కూడా ఈ రోజుల్లో కల్తీ కలుపుతూ ఉన్నారు. వాటి వల్ల మనకి టాక్సిన్స్ అనేవి విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయన్నమాట. అయితే అసలు ఈ టాక్సిన్స్ని మన బాడీలో ఏవేవి తీసేస్తాయంటే ఇక్కడ లివర్ ఒకటి, కిడ్నీ ఒకటి, ఊపిరితిత్తులు ఒకటి, స్కిన్ చర్మం ఒకటి, అలాగే లింఫాటిక్ అని మనకి ఈ సిస్టమ్ అనమాట. ఈ సిస్టమ్ లింఫాటిక్ సిస్టమ్ అంటే ఇక్కడ మీరు పక్కన చూసుకున్నట్టయితే ఎప్పుడైనా మనకి ఎక్కడైనా దెబ్బ కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ సోకినప్పుడు అక్కడ ఒక బిల్ల వాసినట్టుగా బయటకు వస్తుంది అనమాట, మనకు కనపడుతూ ఉంటుంది. అయ్యో ఇదేదో బిల్లలు కట్టినాయి అని అనిపిస్తూ ఉంటుంది. అవి వచ్చేసి ఈ యొక్క లింఫాటిక్ సిస్టమ్ అంటారనమాట. ఇవి మనకి తెలుగులో చెప్పాలి అంటే మనకి శోషరస గ్రంథులు అంటారు. ఈ శోషరస గ్రంథులు లేక కణితలు ఇవి మన శరీరంలో ఉండి మన బాడీలోకి వచ్చిన తెల్ల రక్త కణాల ద్వారా మన బాడీలోకి వచ్చినటువంటి టాక్సిన్స్ని వాటిని తీసేయడంలో, ఇన్ఫెక్షన్ తీసేయడంలో ఇవి చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి వీటి వల్ల మనకి ఈ డీటాక్స్ అనేది అవుతూ ఉంటుందన్నమాట. అయితే మన దగ్గర మన ఐఎంసిలో డీటాక్స్ అవ్వడానికి అద్భుతమైనటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఒకటి శ్రీ తులసి, రెండు శ్రీ హల్దీ, మూడు వచ్చేసి లీవ్ కేర్, నాలుగు వచ్చేసి యూరినారం సిరప్, ఐదు వచ్చేసి అలోవెరా జ్యూస్, ఆరు వచ్చేసేటప్పటికి డీటాక్ట్ ఫుడ్ ప్యాచెస్, ఆరు వచ్చేసేటప్పటికి సారీ ఏడు వచ్చేటప్పటికి బెల్ ప్రాష్. ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాటికి ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా ఇంకోటి జాయిన్ అయిందండి. మన దగ్గర అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ ఇదే మనకి డిటాక్స్ ఇన్ఫెక్షన్. ఇది వచ్చేటప్పటికి మనకి చాలా అద్భుతమైంది. ఎంత అద్భుతమైందంటే ఈ డీటాక్స్ చేస్తూ మన బాడీని వెయిట్ లాస్ చేస్తుంది. ఇందులో అసలు ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో తెలుసా సార్? తులసి ఉంది, వేప ఉంది, అశ్వగంధ ఉంది, తిప్పతీగ ఉంది, దాల్చిని ఉంది, అదరక్ ఉంది, ఛాయ్ ఉంది, కాఫీ ఉంది, అలాగే వృక్షమాల ఉంది, స్వంటి ఉంది, మరిచే, ఇలాంటి మొదలగు అన్ని డ్రై ఎక్స్ట్రాక్ట్స్ తోటి తయారైనటువంటి అద్భుతమైనటువంటి టీ అన్నమాట. ఇది రోజు ఒకటి లేక రెండు కప్పులు, ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మాత్రం రెండు కప్పులు వాటికి తీసుకోవచ్చు, ఉదయం సాయంత్రం. ఇది తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అవుతాము, ఫ్యాట్ తగ్గిపోతుంది, అలాగే వచ్చేసి మనకి ఎనర్జీగా ఉంటాము. తర్వాత టాక్సిన్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. ప్రతి డిసీజ్ వెనకాల టాక్సిన్సే కారణం కాబట్టి మనకి ఇప్పుడు వాటికి ఏదైనా డిసీజులు కానీ డిసార్డర్స్ కానీ ఉంటే కనుక ఈ టీ తాగటం వల్ల 50% కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఒకవేళ ఇప్పుడు వాటికి ఏ డిసీజ్ లేదనుకోండి, ఇక మీదట రాకుండా ఆపటంలో చాలా బాగా పనిచేస్తుంది. ప్రతిరోజు ఉత్సాహవంతమైనటువంటి ఉదయాన్ని మనకి అందిస్తుంది అనమాట. అలాంటి అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ మన ఐఎంసీలో వచ్చింది. దీన్ని మీరంతా కూడా వాడాలి, వాడించాలి. ప్లస్ ఈ వీడియో ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటుందంటే కనుక షేర్ చేయడం మర్చిపోవద్దు, దీన్ని లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ కూడా చేయడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మరెన్నో ఎన్నో ఎన్నో వస్తూ ఉంటాయి. Thank you. Good MC. జై భారత్.